పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు సన్న చిక్కుడు అరవై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై ఐదు రూపాయలు స్వీట్కాన్ ఇరవై ఏడు రూపాయలు వంకాయ నలభై ఐదు రూపాయలు ముల్లంగి పద్దెనిమిది రూపాయలు కాకరకాయ నలభై మూడు రూపాయలు పన్నీర్ కాకరకాయ నలభై ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ন আবা শুনুন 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 গিয়া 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 হাপুর গিয়া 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 হাপুর গিয়া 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 হাপুর पैसा कुनै महिना बराबरा <Phantom Supreme> बराबर ડુંડું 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 ડાબર બળ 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 100 રૂપિયા 100 રૂપિયા 150 રૂપિયા લે એ શું ચાલે છે કોઈને